మీద అవాకులు చెబాకులు పలుకుతూ చిలక పలుకులు పలుకుతున్నారు మరి మేమైతే ఏదో ఒక గుత్తేదారుడు ఒక పారాచిట్ లీడర్ అని నేను చెప్పేసి ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నా ఎందుకు అంటున్నానంటే నా దగ్గర ఉన్నటువంటి సమాచారం మేరకు అడవి భూమిని అప్పనంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఆరోపణలు చేశాను మరి దానికి కడియం సిఆరి యొక్క అనుచరులు తాబేదారులు కూలీ అనుచరులు గుత్తేదారులు మందవచ్చి కడియం అనుచర సభ ఒక చిన్న సమావేశం పెట్టుకున్నారు నేను కాంగ్రెస్ అనేది ఎందుకు వాడట్లేదంటే అక్కడ కాంగ్రెస్ సంబంధించిన ఒక ముఖ్య నాయకుడు ఆయనకు తప్పుడు సమాచారం ఇచ్చి కుజున పెట్టి మాకు తర్వాత తెలిసింది మాకు ఒక సమాచారం వచ్చింది మరే మేము ఎక్కడ తీగలాగినాం ఇనుపరాజు గుట్టలలో లాగినాం డొంకెక్కడ కదిలింది వేలేరు మండల కేంద్రంలో కదిలింది ఎందుకు గిచ్చుకుంటాలో నాకు అర్థం కావట్లేదు మరి ఒక అనుచరుడు కడియం శ్రీఆారి అనుచరుడు కళ్ళను ఉన్నదానికన్నా డబల్ తెరుచుకుంటూ నేను ఐదు సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నాను నేను అవినీతి చేయలేదని ఎన్ను దరుచుకుంటున్నాడు ఇక్కడ మా మాధవరెడ్డి గారు ఉన్నారు మాధవరెడ్డి గారి సమక్షంలో జరుగుతున్నటువంటి జరిగినటువంటి పనులన్నీ మరి నీ యొక్క సమక్షంలో ఐదు సంవత్సరాలు చేసినటువంటి పనులెన్నో వేలేరు గ్రామ ప్రజలు మొత్తం కూడా గమనిస్తున్నారు నన్ను వ్యక్తిగతంగా ఎస్ నేను ముదిరాదు బిడ్డను గర్వంగా చెప్తున్నాను గుర్తుపెట్టుకో బిడ్డ రారా పోరా అని చెప్పేసి మాట్లాడుతున్నావు రాజకీయంలో వయసులు అనేటివి ఉండవు చిన్న పిల్లాడని చెప్పేసి సంపాదిస్తున్నావు నేను కసితోటి ఉన్నాను వేలేరుకు ఒక ఎంపీటీ అవకాశం ఇచ్చులు ఓటరు మహాదేవులు ఇస్తే నా కళ్ళ వచ్చి నన్ను ఓటు అడిగి అడిగితే ఇంక అంటాడు మరి వేలేరులో ఉన్నటు ఓటర్ల దేవుళ్ళ దగ్గరికి అందరికి వచ్చి అందరి దగ్గరకు వచ్చి ఎంసీఆర్ కూడా కాళ్ళ మీద పడ్డా అని చెప్పేసి నేను గుర్తు చేస్తున్నాను వచ్చి కాళ్ళు మొక్కి మరి ఎందుకు పోయి కాంగ్రెస్లో చేనే అని చెప్పేసి నీ యొక్క నాయకుడిని అడగండి ప్రతి విషయంలో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడిని నా ఆర్థిక మూలాలను వెంచిస్తున్నావు నేను హైదరాబాద్లో పది సంవత్సరాలు అజ్ఞాతం నుండి పనిచేసుకున్నాను అక్కడ కష్టపడి సంపాదించినటువంటి ఇల్లును అమ్ముకొని వచ్చి వేలేరులో నేను ఇల్లు కట్టుకున్నాను మరి తమరేం చేస్తున్నారో నాకు అర్థమైతే లేదు ప్రజలను మభ్యపెట్టి ఐదు సంవత్సరాలు నువ్వు చేసినటువంటి ఆగడాలను అన్నిటి చూసుకుంటూ ఒక్కటి కూడా వదిలిపెట్టలే నువ్వు బిడ్డ మా గవర్నమెంట్ వచ్చినాక అన్ని బయట పెడతాం మర్చిపోయినామనుకుంటానే బాబు ఆ రోజు అధికారికి ఆర్టీ ఆ చట్టం ప్రకారంగా నేను అప్లై చేస్తే నువ్వు అధికారులను తీసుకొచ్చి నా దగ్గరికి వచ్చి కాలబేరని బట్టి కరెక్ట్ కాదా నిజం కాదా మరి నీ గుప్త నిధుల గురించి ఊర్లో ఉన్న ప్రతి ఒక్క చిన్న పిల్ల కూడా గుర్తు చేస్తాడు దేవిని సొమ్ములు కూడా నువ్వు మర్ నువ్వు వదలలే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మరి నిన్ను చీకొడితే నువ్వు అవతల పడ్డావు బతుకని అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అనుచరుడు చూద్దామా మరి ప్రతి భారతీయ రాష్ట్ర సమితి సభ్యులు కుటుంబ సభ్యులు కూడా రెడీ ఉన్నాం మా దగ్గర గ్రామ శాఖ అధ్యక్షులు కూడా ఉన్నారు ప్రతి గ్రామశాఖ అధ్యక్షుడు కూడా ఏంది బతుకని అంటున్నాడు మరి ఏంది కథ చూసుకున్నాం ఆ వచ్చి మేము అంబేద్కర్ సెంటర్లో ఉంటాం చంపమంటాం అని చెప్పి చంప చంపమని చెప్పేసి మాట్లాడుతున్నారు మరి దానికి తట్టుకోలేవు బిడ్డ ప్రత్యక్షంగా రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఎన్నో ఉంటాయి కానీ వ్యక్తిగతంగా వస్తున్నావు అన్నీ కూడా బయట పెడతాం మా గవర్నమెంట్ వచ్చాక నీ ఐదు సంవత్సరాలలో నువ్వు ఏం చేసినా ఆగడాలన్నీ కూడా ఇంక ఇరవై సంవత్సరాలకైనా నేను బయట తీత్తామని చెప్పేసి గుర్తు చేస్తున్నాను మరి ఇంకొక మిత్రుడు సోదరుడు మరి జాతి అని హెచ్చిస్తున్నాడు ఎంగిలిత్ ఎంగిలి ఆకులను నాకే జాతి అని చెప్పేసి ఈ అనుచరుడు ఆ అనుచరుడు కిరా అనుచరుడు ప్రధాన అనుచరుడు మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా మళ్ళీ మీకు అప్పయ్యప్పై రోజులు దగ్గరలోనే ఉన్నాయి మీ స్థానం ఏందో తెలుసుకోండి అక్కడ ఫస్ట్ ప్రజలు చాలా గమనిస్తున్నారు మా నాయకురాలి యొక్క ప్రోద్బలంతో మా ప్రాంత అభివృద్ధి ప్రధాన పల్లారాయశరడి యొక్క సహకారంతో నేను వేలేరు మండల కేంద్రంలో మా నాయకుని యొక్క మా కాగిత మాధవరెడ్డి గారి యొక్క నాయకుని యొక్క సహకారంతో మూడు కోట్ల రూపాయల వర్కులు మేము తెచ్చి ఇక్కడ వర్క్ చేసిన మీరు నిన్న మీరు మీ సభ పెట్టుకున్నారు కదా ఒక మంత్రి నలభై ఐదు సార్లు పోతే మూడు కోట్లు ఇచ్చిళ్ళు గుడికి బడికి చర్చి మరి చూడండి మీ పార్టీ పరిస్థితులు ఏందో మా పార్టీ పరిస్థితులు ఏందో మీరు మళ్ళొకసారి గుర్తు చేసుకోండి మరి మండల కేంద్రంలో మండలంలో ఉన్నటువంటి పెండింగ్ పనులన్నీ కూడా ఈ పెండింగ్ పనులన్నీ కూడా ఆపుకుంటూ పదకొండు నెలలు కాలయాపన చేసుకుంటూ అభివృద్ధి పేరే అనే ఒక నిపంతో పొద్దు తిరుగుడు వైఖరితోటి సిఆర్ గారు కాలయాపన చేస్తున్నారు మరే నువ్వు ఎక్కడ మీటింగ్లు పెట్టినా కూడా ఇక్కడ నుండి మేము అడ్డుకుంటాం నిన్ను ప్రశ్నిస్తాం నిన్ను వెంటాడుతాం నిన్ను వేటాడుతాం ప్రతి కార్యకర్త కూడా ఆలోచిస్తున్నారు సంహయనంతో వేచి చూస్తున్నారు ఒక నాయకుడు ఒక కాలనీలో గవర్నమెంట్ ఒక ప్లేస్ ఇస్తే ప్లేస్ ఇస్తే దాన్ని ట్రేస్ పాస్ చేసి ఈరోజు ఇల్లు కట్టుకుంటున్నాడు గవర్నమెంట్ అధికారులకు ఒకటి గుర్తు చేస్తున్నాను దీన్ని సుమోటగా స్వీకరించండి తక్షణమే ఆ ఇంటిని ఆపండి మీరు ఎంక్వైరీ చేయండి నువ్వు కట్టుతున్నటువంటి ఇల్లు ఏంటిది నీకు ఎంత ప్లేస్ ఇచ్చిల్లు నీకే పర్మిషన్ ఇచ్చిల్లు ఏ అధికారి నీకు అధికారికంగా నీకు నీ ఒత్తిడి వేసిరు నీ అధికారి మీద దీన్ని సుమోటగా స్వీకరించి దాన్ని తక్షణమే విచారం చేయాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి మండల కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం రెడ్డి సార్ మీద అవాకులు ఇచ్చే వాకులు పలుకుతున్నారు రెడ్డి సార్ యొక్క ఆలోచన కాదు పేరు పలికే అంత అధికారం కూడా లేదు మీకు కనీసం అర్హత లేదు అని మీరు గుర్తు చేస్తూ ప్రతి కార్యకర్త మీద ఈగ వాలినా కూడా ఈ యొక్క నాయకుల అనుచరుల యొక్క బాధ్యత వహించాల్సిందిగా నేను హెచ్చరిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు